హాయ్, హలో, నమస్తే అండి. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎంతో టేస్టీగా బీన్స్, క్యారెట్, కొబ్బరి ఫ్రై తయారు చేసుకుందాము. కావాల్సిన పదార్థాలు: క్యారెట్, బీన్స్ చిన్న ముక్కలు కట్ చేసి విడివిడిగా ఉడికించుకున్నాను. తర్వాత రెండు ఎండుమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొబ్బరి పొడి. బాండీ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, మన ఇష్టం అండి, కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా శనగపప్పు వేసుకొని ఇవి కొంచెం లైట్గా వేగనివ్వాలి. తర్వాత ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. వీటిని కొద్దిగా వేగనిచ్చి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని చక్కగా వీటిని కలుపుకోవాలి. ఇవి మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదండి, కొద్దిగా మనకు వేగితే సరిపోతుంది. ముందుగా ఉప్పు వేసి నేను క్యారెట్ను, బీన్స్ను విడివిడిగా బాయిల్ చేసుకున్నాను. అలా ఉడికించి పెట్టుకుంటే మనం కూర వండుకునేటప్పుడు సులభం అవుతుంది. కొంతమంది అలాగే కూడా పచ్చివి కూడా వేసేసుకుంటారు. పచ్చివి క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు వేసి తర్వాత వాటర్ వేసి తాలింపులోనే ఉడికిస్తారు. అలా కాకుండా మనం ఉడికించుకున్నాం అనుకోండి, సులభంగా త్వరగా చేసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు ఉడికించిన బీన్స్, క్యారెట్ క్యారెట్ ముక్కలు అంతా వేసేసుకొని చక్కగా తాలింపులో నూనె అంతా కలిసేలాగా కలిపేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్ పెట్టద్దండి, మనం కలిపేలోపు అడుగున తాలింపు మాడిపోతుంది, కలవవు సరిగ్గా. సిమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ చక్కగా అన్నీ తాలింపులో కలిసేలాగా కలిపేసుకోవాలి. అప్పుడప్పుడు మా హస్బెండ్ ఎంటర్ అవుతాడండి మధ్యలో, చూడండి. ఆయన కలపడం స్టార్ట్ చేస్తే ఇంకా స్టాప్ చేయడు, కలుపుతూనే ఉంటాడు ఏదైనా కర్రీని. కొద్దిగా పసుపు వేసుకొని నేను పప్పుచారు చేస్తుంటే నేను ఇది చేస్తానని ఆయన ముందుకు వచ్చారు. చూడండి, ఆయన చేతులే కనిపిస్తున్నాయి, నా చేతులు కనిపించట్లేదు. అలాగని నేను చేయలేదు, ఎవరిదో వీడియో తీసాను అనుకోబాకండి, మా ఇంట్లోనే మా హస్బెండ్ చేస్తున్నారు. ఇదిగోండి సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు. లైట్గా ఉడికేటప్పుడు బీన్స్కి క్యారెట్కి పట్టేలా కొద్దిగా అయితే వేసాము. మరలా ఇప్పుడు కర్రీ అంతటికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలాగ చక్కగా కలుపుకోవాలి. పసుపు సాల్ట్ రెండు మొత్తం కర్రీకి ఫ్రైకి సరిపోయేలాగా ఇలా కలిపేసుకోవాలి. కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి కదండి, ఎంత చెప్పినా వినరు. అలాగే మా హస్బెండ్ ఇలా కూర వండడం స్టార్ట్ చేస్తే దాన్ని నాన్ స్టాప్ కలుపుతూనే ఉంటారు, మనం ఎంత చెప్పినా వినరు. ఇలాగా చక్కగా ఆయిల్తో షైన్గా కలిపి కనిపిస్తుంది చూడండి. కొద్దిగా ఒక టీ గ్లాసుడు వాటర్ పైన చల్లుకొని దీనికి ఎయిర్ టైట్ కవర్ చేసినా పర్లేదు, లేదా మామూలు ఏదైనా మూత వేసైనా కూడా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, ఎందుకంటే అది అడుగు పట్టే ఛాన్స్ ఉందండి. మనం తాలింపులోకి కొద్దిగా వాటర్ వేసాం కదా, అందుకని మరలా మూత పెట్టి ఇలాగా ఒక మరలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. దీన్ని మనము అన్నంలో కలు డైరెక్ట్ కలుపుకొని తినచ్చు, లేదా చపాతీ, పూరి, దోశ, పరోటా ఇలాంటి నాన్ రొట్టి ఇలాంటి వాటికి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. రసం అన్నం చేసుకొని తినేటప్పుడు, పప్పుచారు చేసుకొని తినేటప్పుడు కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇలాగా మరలా ఒకసారి అంతా కర్రీనంతా కలుపుకొని ఫ్రైని కలుపుకోవాలి. మరలా మూత పెట్టి మరలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి ఇలాగ కర్రీ చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయాల్సిన వాటిలో కొబ్బరి పొడి ఒక్కటే ఉండిపోయింది, ఇంకా దాన్ని కూడా మనం వేసేసుకుందాము. మనం కర్రీని బట్టి అండి ఎంత వేయాలి అని చాలామంది అడుగుతారు. మీరు ఎంతెంత క్వాంటిటీ వేయాలో మీరు చెప్పలేదు అని కూడా కామెంట్ చేస్తారు. అలా కాకుండా మనము హాఫ్ కేజీ చేసుకుంటే ఒక నాలుగు స్పూన్ల వరకు కొబ్బరి పొడి వేసుకోవచ్చు.
కాల్ కేజీ చేసుకుంటే ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అలాగా మన ఇష్టాన్ని బట్టి కొంతమంది అసలు కొబ్బరి లేకుండా కూడా చేసుకుంటారు, కొంతమంది కొబ్బరి పొడి వేసి చేసుకుంటారు. మీ ఇష్టం కొద్దీ వేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది కొబ్బరి పొడి వేస్తే. మీకు వద్దనుకుంటే దాన్ని స్కిప్ చేసేయండి. చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి ఇంకా మనం కారం చిల్లీ పౌడర్ అయితే ఏమీ వేయట్లేదు, డైరెక్ట్ ఇలాగే చేసేసుకోవడము. ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయితే తయారైపోతుందండి. కొబ్బరి కూడా కొంచెం ఫ్రై అవుతే చాలా బాగుంటుంది. మనం పచ్చి ఎండు కొబ్బరిని పొడి చేసాం కదా, దాన్ని ఏం వేపలేదు కాబట్టి. ఎంతసేపు కలుపుతున్నారని అనుకోబాకండి, నేను చెప్పాను కదా, ఫస్టే చెప్పాను మీకు. ఎంతో టేస్టీ టేస్టీ బీన్స్ క్యారెట్ కొబ్బరి పొడి ఫ్రై తయారైపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మనం సడన్గా చేసుకోవాలంటే సులభంగా చేసుకోవడానికి ఇది ఒక ఫ్రై కూడా మనము చేసుకోవచ్చు. ఎక్కువ పని లేకుండా బీన్స్ క్యారెట్ కట్ చేసేసుకున్నామంటే సులభంగా చేసుకోవచ్చు. అన్ని ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటామండి. మనం ప్రత్యేకంగా మసాలాలు ఏమి కొను సపరేట్గా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. స్మెల్ కూడా చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇంకా ఈ ఫ్రైలో చిన్నుల్లిపాయ వేసుకున్నా కూడా బాగుంటుంది, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.